Hello guys, welcome back to Hanshus kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే beans curry ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి, ఓకేనా? చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్ అండి, క్యారేజ్కి కూడా చాలా బాగుంటుంది. ఈ beans curry అనేది రైస్లో కానీ చపాతీలో కానీ అన్నిటికీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది. వాళ్ళు కూడా చాలా తక్కువగా యూజ్ చేస్తాము. దీంట్లో కావాల్సింది చిన్నగా కట్ చేసుకున్న బీన్స్. కావాలంటే మీరు కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. నేను కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇంకా దీనికి కావాల్సింది పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక 2 పచ్చిమిర్చి, ఒక టమోటా. ఇవైతే సరిపోతుందండి కర్రీలోకి. గ్రేవీకి కూడా బాగా వస్తుంది. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర కొంచెం కూరకి తగినట్టు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలు, అవి కొంచెం బాగా దోరగా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు, దీన్ని కూడా కొంచెం వేపుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకొని బాగా నీట్గా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుంది, అందుకని బీన్స్ వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్, పసుపు వేసి బాగా కలుపుకోండి. కారం కూడా మీకు తగినంత, మీరు కారాన్ని ఎంత స్పైస్ తింటారో అంత వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి మాడిపోకుండా. ఇప్పుడు కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీంట్లోకి నేను పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ధనియాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టుకున్నాను. ధనియాలు, మిరియాలు ఇవి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనకు గ్రేవీ కావాలి కాబట్టి నేను 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో ఆ టమోటా వేస్తున్నాను, ఎందుకంటే పులుపు కావాలి కదా. ముందుగా టమోటా వేస్తే వాడిపోతుంది, ఆ పుల్లదనం ఉండదు. అందుకని కొంచెం ఉడికేటప్పుడు వాటర్ పోసాక టమోటా వేసి సిమ్లో పెట్టుకొని, ఒక సిమ్ టు మీడియం పెట్టుకొని, నాకైతే ఒక 20 మినిట్స్ పట్టింది. మీకు కుక్కర్లో అయితే 10 మినిట్స్లో అయిపోతుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత కూరకి మంచి టేస్ట్ రావాలంటే మనం ఏం చేయాలంటే, పల్లీలు ఉంటాయి కదండి, ఆ పల్లీలు నూనె లేకుండా వేపి పెట్టుకొని పొట్టంతా తీసి పెట్టుకొని నీట్గా పౌడర్ చేసుకొని కొంచెం కచ్చా పచ్చా, మరీ మెత్తగా వద్దు, ఒక 2 స్పూన్లు దాంట్లో యాడ్ చేసుకొని కలుపుకొని లాస్ట్లో ఉప్పు కారం ఇంకేమన్నా తగ్గింటే అంతా కలిపి మిక్స్ చేసుకోండి. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. ఆ బీన్స్ అనేది కొంచెం మెత్తగా ఉడికిందో లేదో చూసుకోండి, ఎందుకంటే మనం దబ్బర్లో చేస్తున్నాం కదా, అందుకు కడాయిలో చేస్తున్నాం కాబట్టి. అదే కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్కి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్ ఈ beans curry అనేది. మీకు కనుక నేను చేసిన వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.